ఆ నీలో ఏ గింజంత? ఆ ఆవగింజంత విశ్వాసం. అది కంటికి క- చాలా చిన్నది, గసగసాల కంటే కొద్దిగా పెద్దది అంతే కదా. గసగసాలు తెల్లగా కొద్దిగా చిన్నగా ఉంటాయి, ఇది గసగసాల కంటే కొద్దిగా పెద్దది. నీలో గనక ఆవగింజంత విశ్వాసము ఉంటే ఆ నీ ఇక్కడ నీ నాటబడిన ఆ చెట్టును పెకిలి వేళ్లతో సహా ఆ పెల్లగిల్లి సముద్రములో నాటబడుము అంటే చాలు, అది అలాగ జరుగుతుంది అంట. అంటే మనలో అంత విశ్వాసము కూడా లేదు. కంబలి చెట్టు వెళ్ళదు, ఓకే. నీలో కంబలి చెట్టు లాంటివి ఏమైనా ఉన్నాయా? పీకి వేసుకోవాల్సినవి, తీసివేసుకోవాల్సినవి, విశ్వాసంలో ఎదుగుదలకు కావలసినవి చాలా ఉన్నాయి. పీకేయటానికి మనం భయపడతాం. ఇది పీకేస్తే ఇంకోటి వచ్చిద్దేమో, అది పీకేస్తే ఇంకోటి వచ్చిద్దేమో. నోరు అదుపులో పెట్టుకునే పీకేయటం మన కష్టం. చెడు మాట్లాడకుండా ఉండడం అలాంటిది పీకేయాలంటే కష్టం. ఇతరుల గురించి మాట్లాడటం అంటే అసలు మనకి సంవత్సరాలు కూడా సరిపోవు.